అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
దేశంలో మరోసారి నోట్ల రద్దు జరిగేటువంటి అవకాశం ఉందా? ఇప్పటికే 2016 నవంబర్లో జరిగినటువంటి Demonetization తో ఏ విధమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో తెలిసిందే. ఆ తర్వాత క్రమంగా అప్పుడు నోట్ల రద్దు తర్వాత 2000 రూపాయల నోట్లు, 500 రూపాయల నోట్లు, 100, 200 రూపాయల నోట్లు కొత్తగా ముద్రిస్తూ రిజర్వ్ బ్యాంక్ అందజేస్తున్నటువంటి సందర్భం మనకు తెలిసిందే. అయితే తాజాగా కొద్ది రోజుల క్రితం ఈ 2000 రూపాయల నోటును కూడా పూర్తిగా కనుమరుగు చేసేసింది. అంటే అధికారికంగా రద్దు అని ప్రకటించి ఎట్ ఏ టైం చేయకుండా క్రమక్రమంగా 2000 రూపాయల నోటుని పూర్తిగా ప్రజల్లోకి రానివ్వకుండా క్రమంగా రిజర్వ్ బ్యాంక్ వెనక్కి తీసుకొని మొత్తం 98% 2000 రూపాయల నోటుని మొత్తం వెనక్కి తీసుకుంది. ప్రస్తుతం 2000 రూపాయల నోటు కూడా మనకు అందుబాటులో లేకుండా అది పూర్తిగా కూడా ప్రజలకు అందుబాటులో లేకుండా రద్దయిందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు 500 రూపాయలు అందుబాటులో ఉన్నాయి. మనకు అందరూ కూడా 100, 200, 500 రూపాయలతోటి ఈ ట్రాన్సాక్షన్స్ అంతా కూడా మనం చేస్తున్నాం లిక్విడ్ క్యాష్ తోటి. అయితే ఈ 500 రూపాయల నోటు కూడా తాజాగా మరికొద్ది రోజుల్లోనే రద్దయ్యేటువంటి అవకాశం ఉందనేటువంటి వార్తలు ఇప్పుడు వినపడుతున్నాయి. ఎందుకంటే దేశంలోని 75% ఏటీఎంలలో సెప్టెంబర్ 2025 నాటికి, అంటే ఇంకా వచ్చే కొద్ది నెలల్లో 100 రూపాయలు, 200 రూపాయల నోట్లను మాత్రమే అప్లోడ్ చేయాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దేశంలోని అన్ని బ్యాంకులకు ఆదేశించింది. గుర్తుపెట్టుకోండి, 75% ఏటీఎంలలో సెప్టెంబర్ 2025 నాటికి 100, 200 రూపాయల నోట్లు తప్ప ఇంకా 500 నోట్ల రూపాయలు అనేటువంటి 75% వరకు అవే ఉండాలి. ఇంకా మిగిలిన 25% మాత్రమే వరకే 500 నోట్స్ ఉండేటువంటి విధంగా ఈ యొక్క ఈ ఏటీఎంలో నింపేటువంటి లిక్విడ్ క్యాష్ అప్పుడు మాత్రం జాగ్రత్త పడాలంటూ కూడా ఆదేశాలు జారీ చేసింది. సో ఆర్బీఐ చేసినటువంటి ఈ సూచన తర్వాత రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 500 నోటు పైన ఆధారపడడాన్ని తగ్గించాలని కోరుకుంటుందని నిపుణులు కూడా భావిస్తున్నారు. సో దీంతో 500 రూపాయల నోటును కూడా రద్దు చేస్తారనే ఊహాగానాలు బలంగా వినిపిస్తున్నాయి. ఇంకా దీనికి సంబంధించి నిపుణులు కూడా వారి యొక్క అభిప్రాయాన్ని వెల్లడిస్తున్నారు. ఆ అభిప్రాయాలను కూడా చూద్దాం. సో ముఖ్యంగా బ్యాంకింగ్ నిపుణులు, వాయిస్ ఆఫ్ బ్యాంకింగ్ వ్యవస్థాపకుడు అశ్విని రాణా ఆయన చెప్పిన వివరాల ప్రకారం ఒకసారి చూస్తే, దేశంలోని ఏటీఎంల ద్వారా ఉపసంహరించుకునేటువంటి నగదులో 100, 200 రూపాయల నోట్లపైన ఆధారపడడాన్ని పెంచాలని ఆర్బీఐ కోరుకుంటుంది. అలాగే నగదు కోసం 500 నోటు పైన ఆధారపడడాన్ని తగ్గించాలని అనుకుంటుంది. పెద్ద నోట్లపైన ఆధారపడడాన్ని తగ్గించడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇప్పటికే 2000 రూపాయల నోట్లను చెలామణి నుండి తొలగించింది. సో 2000 నోటును చెలామణి నుంచి తొలగించినట్లే 500 నోటును కూడా చెలామణి నుండి తొలగించబోతున్నారా అంటే దీనికి రిజర్వ్ బ్యాంకు మాత్రమే సమాధానం చెప్పగలదు. కానీ ఈ సూచనలు మాత్రం అలాగే కనిపిస్తున్నాయి. అది ఇప్పుడే జరగవచ్చు లేదా జరగకపోవచ్చు, కానీ రాబోయే సంవత్సరంలో జరిగితే అది పెద్ద విషయం కాదని రానా అంటున్నారు.
ఇండియాలో డిజిటల్ లావాదేవీలు వేగంగా పెరిగాయని, డిజిటల్ కరెన్సీ ఈ రూపాయిని ప్రవేశపెట్టడానికి ఆర్బీఐ సన్నాహాలు చేస్తుందని ఆయన తెలిపారు. అటువంటి పరిస్థితిలో రిజర్వ్ బ్యాంకు కూడా కరెన్సీ ముద్రణ ఖర్చును తగ్గించాలని కోరుకుంటుంది. నిజానికి ప్రభుత్వం నోట్ల ముద్రణకు భారీ మొత్తంలో డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. సో అందువల్ల రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చిన్న నోట్లను ఏటీఎంలలో ఎక్కువ చలామణిలోకి తీసుకురావాలని కోరుకుంటుంది. 2000 నోటు లాగానే 500 నోటు సరఫరాను క్రమంగా ఆర్బీఐ తగ్గించాలని భావిస్తున్నట్లుగా పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అందుకే దేశంలో చిన్న నోట్ల చలామణిని పెంచవచ్చు అని రానా లెక్కల ప్రకారం చూస్తే 500 నోట్లను నిల్వ చేసుకునేటువంటి వ్యక్తులు ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలంటూ కూడా హెచ్చరిస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.